సాగింది. దాని తర్వాత మీకు తెలుసు చరిత్రలో పంతొమ్మిది వందల యాభైలో ఈ ప్రాంతంలో నలభై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభైలో మళ్ళీ ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమంత్రిని అపాయింట్ చేశారు. యాభై రెండు ఎన్నికలు జరిగినాయి. దాని తర్వాత ఈ ప్రాంతంలో కొంతకాలం బూరుగుల రామకృష్ణరావు గారు ముఖ్యమంత్రిగా సాగారు. దాని తర్వాత ఆంధ్ర ప్రాంతంలో మళ్ళీ విలీనమైన మాట మీకు తెలుసు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మళ్ళీ పంతొమ్మిది వందల యాభై మధ్యలో కూడా ఇక్కడ ప్రజాస్వామ్యం రాలేదు. ఇక్కడ ప్రజాస్వామ్యము రావడానికి కొంత సమయం పట్టింది. కాబట్టి ప్రజాపాలన కాదది. అప్పటికి ఇంకా నిరంకుశ పాలనలో మేము ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా నిరంకుశ పాలన ఉండే. దాని తర్వాత military rule military officer appoint అవ్వడం, తర్వాత ముఖ్యమంత్రి అపాయింట్ అవ్వడం, తర్వాత ఎన్నికలు జరగడం, ఇవన్నిటికీ కొంచెం సమయం పట్టింది కదా. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో రోజు వచ్చింది ప్రజాపాలన కాదు కదా, మరి ఎందుకు మీరు ప్రజాపాలన అని చెప్పి పేరు పెట్టేసి ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా మీరు మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ఈ ఎంఐఎంకి భయపడి, మైనార్టీ ఓట్లకు భయపడి మీరు ఈ రకమైనటువంటి మీరు రాజకీయాలు చేసినా ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. ఈ ప్రాంత ప్రజలకు మీరు చరిత్రను దాచే ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు ఈ చరిత్ర తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి అరాచకాలు ఈ ప్రాంత యువకులకు ఖచ్చితంగా తెలుసుకొని ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఈ నాటకాలకు తెర దించుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు, నిజాం నిరంకుశ పాలనలో జరిగినటువంటి అరాచకాలు మీరు గుర్తుంటే మీరు ఎంఐఎం ఓట్ల కోసమో, ఎంఐఎం దోస్తి కోసమో, ఈ ప్రాంతంలో మీరు రాజకీయ ఓట్ల రాజకీయాల కోసమో మీరు ఈ రకంగా మభ్యపెట్టేసి మీరు ఈ ప్రాంతంలో విమోచన దినోత్సవాన్ని మరి దాటవేసే ప్రయత్నం చేయడం మరి సమంజసం కాదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మీరు ప్రజాపాలన పేరు మీద ఏదైతే ఈ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసేసి అన్ని జిల్లా కేంద్రంలో మీరు ఏదో కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా, వెంటనే ఆ కార్యక్రమాన్ని విరమించుకొని వెంటనే విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తేనే తెలంగాణ ప్రజల పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు తెలుస్తాయి. లేని పక్షంలో మీరు మత రాజకీయాల కోసం, లేని పక్షంలో ముస్లిం ఓట్ల కోసం, లేని పక్షంలో ఎంఐఎం కోసం మాత్రమే మీరు ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా ఈ ప్రాంత ప్రజలకు అర్థమవుతున్న మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని రకాలుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ పోవడానికి డెబ్బై రెండు ఏళ్ళు పట్టింది. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఈ విమోచన దినోత్సవం అధికారికంగా జరుపుకోవడానికి ఇంకా మాకు మాకు ఇంకా స్వేచ్ఛ రావడం లేదంటే గతంలో కాంగ్రెస్ చేసినటువంటి పాపాల వల్లనో, కాంగ్రెస్ చేసినటువంటి అధికారం ఇక్కడ చేపట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రజల్ని అన్యాయం చేయడం వల్లనో ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా మాకు ఇంకా స్వేచ్ఛగా మేము విమోచన దినోత్సవాన్ని జరుపుకోలేని దుస్థితిలో ఉన్నాం. యావత్ భారతదేశం నలభై ఏడు ఆగస్టు పదిహేనో రోజు స్వతంత్ర దినోత్సవంగా సంబరాలు చేసుకుంటే మేము కూడా పంద్రా ఆగస్టు సంబరాలు చేసుకుంటూనే ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి స్వతంత్ర దినోత్సవాన్ని అధికారికంగా జరుపుకోవడానికి మాకు నిజంగా కూడా మీకు స్వేచ్ఛ ఇస్తలేరంటే ఏ రకమైనటువంటి ఇంకా మా మీద మీరు ఈ రకమైనటువంటి మరి సప్రెషన్ రాజకీయాలు చేస్తూ ఉన్నారో మరి దీనివల్ల అర్థమవుతా ఉన్నది. ఎన్ని రకాల మీరు రాజకీయాలు చేసినా ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా చరిత్ర తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మీ మీద ఖచ్చితంగా మీరు చేసేటువంటి రాజకీయాలకు తెర దించుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, బీజేపీ దశాబ్దాల పాటు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కారణాల వల్లనో లేకుంటే ఆంధ్రప్రదేశ్ గతంలో తెలంగాణలో కలిసి ఉండడం వల్లనో వారు ఆ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి మీరు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మీరైనా కళ్ళు తెరుస్తారు అనుకున్నాం. కానీ మీరు కూడా ఎంఐఎం ఒత్తిళ్లకు లొంగి, ముస్లిం ఓట్లకు లొంగి, ఎంఐఎం ప్రెషర్కు లొంగి ఈరోజు మీరు మళ్ళీ కొత్త నాటకానికి తెరదీసి ఈరోజు మళ్ళీ ప్రజాపాలన పేరు మీద మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎన్ని మోసాలు చేసినా రేపు రాబోయే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చిన వెంటనే అధికారికంగా మేము మరి విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరి మీకు ఒక బహిరంగ లేఖను కూడా ఈరోజు పత్రికా ముఖంగా నేను రిలీజ్ చేస్తా ఉన్నాను. ఈ బహిరంగ లేఖ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకొని, ఇంకా సమయం ఉన్నది, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీరు వెంటనే మీరు ప్రకటించినటువంటి ప్రజాపాలన కాదు, ఈ ప్రాంతంకు నిజంగానే స్వేచ్ఛ లభించింది సెప్టెంబర్ పదిహేడు రోజునే స్వేచ్ఛ లభించి ఇక్కడ స్వతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు రోజునే. కాబట్టి అధికారికంగా సెప్టెంబర్ పదిహేడు రోజు మేము అధికారిక విమోచన దినోత్సవాన్ని జరుపుతామని చెప్పేసి మీరు ఈ ప్రజానీకానికి మీరు ఖచ్చితంగా ప్రకటన చేసి మీరు ఇచ్చినటువంటి ప్రజాపాలనను మీరు మీరు విత్డ్రా చేసుకొని మరి వెంటనే విమోచన దినోత్సవంగా అధికారికంగా ప్రకటించాల్సిందిగా, అంతేకాకుండా సెప్టెంబర్ పదిహేడు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ నేను ఈ బహిరంగ లేఖను రాస్తా ఉన్నాను. Thank you.
అయితే భారతదేశంలో తెలంగాణ కలపడంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కానీ బీజేపీ పాత్ర అసలే లేదు అని కూడా ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు.
అసలు సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి మాట్లాడే రైట్సే బీజేపీ లేదంటున్నారు.
అన్న అనుబంధ క్వశ్చన్, ఆ టైంకి ఉద్యమ సమయానికి ఆ, అసలు బీజేపీ పుట్టలేదని ఒక కాంగ్రెస్ నేత విమర్శిస్తున్నారు.
చూడండి, ఆ రోజు గతంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ బిడ్డలు ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయానికి మూల కారణమైనటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి స్వేచ్ఛ లభించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం దేశమే ఈ రాష్ట్ర ఈ భారతదేశంలో విలీనమైన తర్వాత తెలంగాణ బిడ్డల సుదీర్ఘమైనటువంటి పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కొన్ని జిల్లాలు మహారాష్ట్రలో కలిపి, కొన్ని జిల్లాలు కర్ణాటక కలిపి, చివరికి ఉన్న భాగాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలిపి ఈ ప్రాంతంలో ఉనికిని లేకుండా ఈ ప్రాంత వాసులను మీరు ముక్కలుగా చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపినటువంటి నీచమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మళ్ళీ ఆ రోజు ఆంధ్ర రాజకీయులు, వలసదారులైనటువంటి ఆంధ్ర రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ చరిత్ర తెలిస్తే మళ్ళీ మా రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఎక్కడ అడుగుతారో భయానికి వారు ఆ రోజు విమోచన దినోత్సవాన్ని జరపకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాకన్నా ఈ కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరుస్తుంది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఈ కాంగ్రెస్ పార్టీ విమోచన దినోత్సవాన్ని జరుపుతుంది అని చెప్పేసి ఎన్నో ఆశలతో ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ముస్లిం ఓట్లకు భయపడో లేకుంటే ఎంఐఎంకి భయపడో ఎంఐఎం ఒత్తిడికి లొంగో ఈరోజు మళ్ళీ ఒకసారి విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపకుండా మళ్ళీ వెనుకడుగు వేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి పిచ్చి కూతలు కూస్తూ ఉన్నది. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు మీకు ఏ రకంగా ఇది ప్రజాపాలన అవుతుంది, ప్రజాపాలనకి మీనింగ్ ఉన్నదా అని అడుగుతున్నా. సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవానికి మీరు పెట్టినటువంటి పేరు ప్రజాపాలనకి ఏమన్నా కొంచెమన్నా మరి ఆ సంబంధం ఉన్నదా అని అడుగుతా ఉన్నా. సెప్టెంబర్ పదిహేడు రాజు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వేచ్ఛ వచ్చి స్వతంత్రం వచ్చింది, కానీ ప్రజాపాలన మొదలు కాలేదు. ప్రజాపాలన వచ్చింది మళ్ళీ పంతొమ్మిది వందల యాభైలో ముఖ్యమంత్రి అపాయింట్ అయిన తర్వాత యాభై రెండు ఎన్నికలు వచ్చిన తర్వాత యాభై ఆరులో మరి మళ్ళీ మీరు తీసుకెళ్ళేసి ఆంధ్ర రాష్ట్రంతో విలీనం చేశారు. మరి ఏ రకంగా సెప్టెంబర్ పదిహేడో రోజు ప్రజాపాలన అని మీరు పేరు పెట్టారో, దేనికి కోసం మీరు పేరు పెట్టారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉన్నది. మరి ఆ రోజు కానీ ఈ రోజు కానీ తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రాంతం పట్ల మాకున్నటువంటి ప్రేమ, మాకున్నటువంటి అభిమానం మేము చాటుకోవడానికి ఈ ప్రాంత ప్రజానీకానికి స్వేచ్ఛ వచ్చిన తర్వాత, ఈ ప్రాంత ప్రజానీకానికి మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కనీసం వారికి విమోచన దినోత్సవాన్ని జరుపుకునేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పి రేపు మా భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన తర్వాత అధికారికంగా విమోచన దినోత్సవాన్ని జరుపుతామని తెలియజేస్తా ఉన్నాను.
మెయిన్ అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ దీని మీద మౌనంగా ఉంది. ఇప్పుడు కానీ వాళ్ళకు కూడా లేక.
వాళ్ళు వాళ్ళైనా ఎంఐఎంకో ముస్లింలకు భయపడుతున్నారు, వీళ్ళైనా ఎంఐఎంకో ముస్లింలకు భయపడుతున్నారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళందరి స్టీరింగ్ అంతా కూడా ఓవైసీ గారి చేతిలో ఉంది కాబట్టి భయపడతా ఉన్నారు. కాసిం రజ్వీ వారసులైనటువంటి ఎంఐఎం, కాసిం రజ్వీకి వారసులైనటువంటి అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఆ రోజు కూడా మరి తెలంగాణ ప్రాంత ప్రజానీకానికి అన్యాయం చేసినటువంటి వాళ్ళు ఈరోజు కూడా ఈ రోజు కూడా ఈ పార్టీలను ఎన్నుకుండి నడిపిస్తున్నది వారే కాబట్టి వాళ్ళకు భయపడి మాత్రమే వీళ్ళు అధికారికంగా ప్రకటించడానికి భయపడుతున్న తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నాకు రెడ్ రెడ్ జిరాక్స్ ఇస్తే బాగుంటుంది, వీడియోస్ ఏమొస్తుంది? రెడ్ రెడ్ జిరాక్స్ వచ్చేసి దాని సాఫ్ట్ కాపీ ఏది? దీని సాఫ్ట్ కాపీ స్కాన్ చేసి స్కాన్ చేసి స్కాన్ చేసి పెట్టేసి పెట్టేసి గ్రూప్లో పెట్టేసి. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా విమోచన చెందిందో, ఏ రకంగా నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందినామో ఈ ప్రాంత ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. మీరు ఎన్ని రకాలుగా పేర్లు పెట్టే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి గారు ఒకసారి మీరు ఆలోచన చేయాలా. మీ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో ఐదు జిల్లాల్లో మూడు జిల్లాల్లో అక్కడ ఈరోజు కూడా విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు, అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో ఐదు జిల్లాల్లో అప్పటి నిజాం రాష్ట్రంలో నిజాం పాలన నుంచి విముక్తి చెందినటువంటి జిల్లాలు ఏవైతే ఆ రోజు లింగ్విస్టిక్ బేసిస్ మీద మహారాష్ట్రలో కర్ణాటకలో విలీనమైనాయో అలా ఆ ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా విమోచన దినోత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటే మరి ఎందుకోసమని మీరు ఈ తెలంగాణలో కేవలం ఎంఐఎంకి భయపడో ముస్లిం ఓట్లకు భయపడో మీరు ఈరోజు విమోచన దినోత్సవాన్ని నిర్వహించడానికి భయపడుతున్నారు, జంకుతున్నారు మాట చాలా స్పష్టంగా అవపడుతున్నది. ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా మీరు ఏదో ఒక రకంగా దీన్ని రకరకాల పేర్లతోటి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేదు, ఆ చీకటి రోజులు మర్చిపోలేదు. ఆ నిరంకు ఆ నిరంకుశ పాలనలో నలిగినటువంటి తెలంగాణ బిడ్డలు తన మాన ప్రాణాలను రక్షించుకోవడం కోసం తెగించి పోరాటం చేసేసి సాధించుకున్నటువంటి తెలంగాణ
రాష్ట్రం, తెలంగాణ ప్రాంతం యావత్ భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి స్వేచ్ఛగా స్వతంత్రం సాధించుకొని స్వేచ్ఛ గాలులు పీల్చుకుంటే, దాని తర్వాత కూడా పదమూడు నెలల పాటు ఈ ప్రాంతం నిరంకుశ నిజాం పాలనలో నలిగిపోయిన మాట వాస్తవం కాదా? ఆ రోజు నిజాం ప్రత్యేకమైనటువంటి ఒక దళాన్ని ఏర్పాటు చేసుకొని, రజాకారుని ఏర్పాటు చేసుకొని హిందూ బిడ్డల్ని మత మార్పిడి చేయడానికో, వారిని విచక్షణ రహితంగా చంపి, లేకపోతే ఈ ప్రాంతం నుంచి భయాందోళనకు గురి చేసి ఈ ప్రాంతం నుంచి తరిమేయడానికి చేసినటువంటి కుట్రలు అన్నీ ఇన్ని కావు. పదమూడు నెలలు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు నిజాం నిరంకుశ పాలనలో నలిగిన మాట వాస్తవమై, ఇంకా ఈ ప్రాంతం స్వేచ్ఛ గాలులు పీల్చుకున్నటువంటి సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ప్రాంతంలో పోలీస్ యాక్షన్ పేరు మీద పెద్ద ఎత్తున దళాలను పంపించి నిజాం మీద యుద్ధం ప్రకటిస్తే నిజాం తల వంచి ఈ ప్రాంతానికి స్వేచ్ఛ ఇచ్చిన మాట వాస్తవం. అయినప్పటికీ కూడా సెప్టెంబర్ పదిహేడో రోజు నుంచి ప్రజాపాలన మొదలు కాలేదు. మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంది ముఖ్యమంత్రి గారంటే, సెప్టెంబర్ సెవెంటీన్త్ మీకు ఎవరు ఈ సూచన ఇచ్చారో నాకు తెలియదు. మీరు ఒక్కసారి చరిత్రను ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సెప్టెంబర్ పదిహేడో రోజు ఈ ప్రాంత ప్రజానీకానికి స్వేచ్ఛ మాత్రమే వచ్చింది, ఈ ప్రాంతానికి స్వతంత్రం మాత్రమే వచ్చింది. దాని తర్వాత ఇంకా కొంతకాలం ఇక్కడ ఒక మిలిటరీ రూల్, ఒక మిలిటరీ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఈ ప్రాంతంలో ఇంకా ఆ మిలిటరీ రూల్లో కొంత కొంత కాలం సాగింది. దాని తర్వాత మీకు తెలుసు చరిత్రలో పంతొమ్మిది వందల యాభైలో ఈ ప్రాంతంలో నలభై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభైలో మళ్ళీ ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమంత్రిని అపాయింట్ చేశారు. యాభై రెండు ఎన్నికలు జరిగినాయి. దాని తర్వాత ఈ ప్రాంతంలో కొంతకాలం బూర్గుల రామకృష్ణరావు గారు ముఖ్యమంత్రిగా సాగారు. దాని తర్వాత ఆంధ్ర ప్రాంతంలో మళ్ళీ విలీనమైన మాట మీకు తెలుసు. అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మళ్ళీ పంతొమ్మిది వందల యాభై మధ్యలో కూడా ఇక్కడ ప్రజాస్వామ్యం రాలేదు. ఇక్కడ ప్రజాస్వామ్యము రావడానికి కొంత సమయం పట్టింది. కాబట్టి ప్రజాపాలన కాదది. అప్పటికి ఇంకా నిరంకుశ పాలనలో మేము ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా నిరంకుశ పాలన ఉండే. దాని తర్వాత military rule, military officer appoint అవ్వడం, తర్వాత ముఖ్యమంత్రి అపాయింట్ అవ్వడం, తర్వాత ఎన్నికలు జరగడం, ఇవన్నిటికీ కొంచెం సమయం పట్టింది కదా. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో రోజు వచ్చింది ప్రజాపాలన కాదు కదా, మరి ఎందుకు మీరు ప్రజాపాలన అని చెప్పి పేరు పెట్టేసి ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
మీరు ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా మీరు మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ఈ ఎంఐఎంకి భయపడి, మైనార్టీ ఓట్లకు భయపడి మీరు ఈ రకమైనటువంటి మీరు రాజకీయాలు చేసినా ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. ఈ ప్రాంత ప్రజలకు మీరు చరిత్రను దాచే ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు ఈ చరిత్ర తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి అరాచకాలు ఈ ప్రాంత యువకులకు ఖచ్చితంగా తెలుసుకొని ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఈ నాటకాలకు తెర దించుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు, నిజాం నిరంకుశ పాలనలో జరిగినటువంటి అరాచకాలు మీరు గుర్తుంటే మీరు ఎంఐఎం ఓట్ల కోసమో, ఎంఐఎం దోస్తి కోసమో, ఈ ప్రాంతంలో మీరు రాజకీయ ఓట్ల రాజకీయాల కోసమో మీరు ఈ రకంగా మభ్యపెట్టేసి మీరు ఈ ప్రాంతంలో విమోచన దినోత్సవాన్ని మరి దాటవేసే ప్రయత్నం చేయడం మరి సమంజసం కాదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మీరు ప్రజాపాలన పేరు మీద ఏదైతే ఈ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసేసి అన్ని జిల్లా కేంద్రంలో మీరు ఏదో కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా, వెంటనే ఆ కార్యక్రమాన్ని విరమించుకొని వెంటనే విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తేనే తెలంగాణ ప్రజల పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు తెలుస్తాయి. లేని పక్షంలో మీరు మత రాజకీయాల కోసం, లేని పక్షంలో ముస్లిం ఓట్ల కోసం, లేని పక్షంలో ఎంఐఎం కోసం మాత్రమే మీరు ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా ఈ ప్రాంత ప్రజలకు అర్థమవుతున్న మాట నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని రకాలుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ పోవడానికి డెబ్బై రెండు ఏళ్ళు పట్టింది. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఈ విమోచన దినోత్సవం అధికారికంగా జరుపుకోవడానికి ఇంకా మాకు మాకు ఇంకా స్వేచ్ఛ రావడం లేదంటే గతంలో కాంగ్రెస్ చేసినటువంటి పాపాల వల్లనో, కాంగ్రెస్ చేసినటువంటి అధికారం ఇక్కడ చేపట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రజల్ని అన్యాయం చేయడం వలనో ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా మాకు ఇంకా స్వేచ్ఛగా మేము విమోచన దినోత్సవాన్ని జరుపుకోలేని దుస్థితిలో ఉన్నాం. యావత్ భారతదేశం నలభై ఏడు ఆగస్టు పదిహేనో రోజు స్వతంత్ర దినోత్సవంగా సంబరాలు చేసుకుంటే మేము కూడా పంద్రా ఆగస్టు సంబరాలు చేసుకుంటూనే ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి, ఈ ప్రాంతానికి వచ్చినటువంటి స్వతంత్ర దినోత్సవాన్ని అధికారికంగా జరుపుకోవడానికి మాకు నిజంగా కూడా మీకు స్వేచ్ఛ ఇస్తలేరంటే ఏ రకమైనటువంటి ఇంకా మా మీద మీరు ఈ రకమైనటువంటి మరి సప్రెషన్ రాజకీయాలు చేస్తూ ఉన్నారో మరి దీనివల్ల అర్థమవుతా ఉన్నది. ఎన్ని రకాల మీరు రాజకీయాలు చేసినా ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా చరిత్ర తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మీ మీద ఖచ్చితంగా మీరు చేసేటువంటి రాజకీయాలకు తెర దించుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, బీజేపీ దశాబ్దాల పాటు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఉమ్మిడి తెలంగాణ ఉమ్మిడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కారణాల వల్లనో లేకుంటే ఆంధ్రప్రదేశ్ గతంలో తెలంగాణలో కలిసి ఉండడం వల్లనో వారు ఆ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపకపోతే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి మీరు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మీరైనా కళ్ళు తెరుస్తారు అనుకున్నాం. కానీ మీరు కూడా ఎంఐఎం ఒత్తిళ్లకు లొంగి, ముస్లిం ఓట్లకు లొంగి, ఎంఐఎం ప్రెషర్కు లొంగి ఈరోజు మీరు మళ్ళీ కొత్త నాటకానికి తెరదీసి ఈరోజు మళ్ళీ ప్రజాపాలన పేరు మీద మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎన్ని మోసాలు చేసినా రేపు రాబోయే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చిన వెంటనే అధికారికంగా మేము మరి విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి మీకు ఒక బహిరంగ లేఖను కూడా ఈరోజు పత్రికా ముఖంగా నేను రిలీజ్ చేస్తా ఉన్నాను. ఈ బహిరంగ లేఖ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకొని, ఇంకా సమయం ఉన్నది, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీరు వెంటనే మీరు ప్రకటించినటువంటి ప్రజాపాలన కాదు, ఈ ప్రాంతంకు నిజంగానే స్వేచ్ఛ లభించింది సెప్టెంబర్ పదిహేడు రోజునే స్వేచ్ఛ లభించి ఇక్కడ స్వతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు రోజునే. కాబట్టి అధికారికంగా సెప్టెంబర్ పదిహేడు రోజు మేము అధికారిక విమోచన దినోత్సవాన్ని జరుపుతామని చెప్పేసి మీరు ఈ ప్రజానీకానికి మీరు ఖచ్చితంగా ప్రకటన చేసి మీరు ఇచ్చినటువంటి ప్రజాపాలనను మీరు మీరు విత్డ్రా చేసుకొని మరి వెంటనే విమోచన దినోత్సవంగా అధికారికంగా ప్రకటించాల్సిందిగా, అంతేకాకుండా సెప్టెంబర్ పదిహేడు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతూ నేను ఈ బహిరంగ లేఖను రాస్తా ఉన్నాను. Thank you.
అయితే భారతదేశంలో తెలంగాణ కలపడంలో కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కానీ బీజేపీ పాత్ర అసలే లేదు అని కూడా ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు.
అసలు అప్ప
అసలు సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి మాట్లాడే రైట్సే బీజేపీకి లేదంటున్నారు.
అన్న అనుబంధ క్వశ్చన్, ఆ టైంకి ఉద్యమ సమయానికి ఆ, అసలు బీజేపీ పుట్టలేదని ఒక కాంగ్రెస్ నేత విమర్శిస్తున్నారు.
చూడండి, ఆ రోజు గతంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ బిడ్డలు ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయానికి మూల కారణమైనటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి స్వేచ్ఛ లభించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం దేశమే ఈ రాష్ట్ర ఈ భారతదేశంలో విలీనమైన తర్వాత తెలంగాణ బిడ్డల సుదీర్ఘమైనటువంటి పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కొన్ని జిల్లాలు మహారాష్ట్రలో కలిపి, కొన్ని జిల్లాలు కర్ణాటక కలిపి, చివరికి ఉన్న భాగాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలిపి ఈ ప్రాంతంలో ఉనికిని లేకుండా ఈ ప్రాంత వాసులను మీరు ముక్కలుగా చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిపినటువంటి నీచమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మళ్ళీ ఆ రోజు ఆంధ్ర రాజకీయులు, వలసదారులైనటువంటి ఆంధ్ర రాజకీయ నాయకులు అందరూ కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ చరిత్ర తెలిస్తే మళ్ళీ మా రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఎక్కడ అడుగుతారో అన్న భయానికి వారు ఆ రోజు విమోచన దినోత్సవాన్ని జరపకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాకన్నా ఈ కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరుస్తుంది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఈ కాంగ్రెస్ పార్టీ విమోచన దినోత్సవాన్ని జరుపుతుంది అని చెప్పేసి ఎన్నో ఆశలతో ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ముస్లిం ఓట్లకు భయపడో లేకుంటే ఎంఐఎంకి భయపడో ఎంఐఎం ఒత్తిడికి లొంగో ఈరోజు మళ్ళీ ఒకసారి విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపకుండా మళ్ళీ వెనుకడుగు వేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి పిచ్చి కూతలు కూస్తూ ఉన్నది. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు మీకు ఏ రకంగా ఇది ప్రజాపాలన అవుతుంది, ప్రజాపాలనకి మీనింగ్ ఉన్నదా అని అడుగుతున్నా. సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవానికి మీరు పెట్టినటువంటి పేరు ప్రజాపాలనకి ఏమన్నా కొంచెమన్నా మరి ఆ సంబంధం ఉన్నదా అని అడుగుతా ఉన్నా. సెప్టెంబర్ పదిహేడు రాజు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వేచ్ఛ వచ్చి స్వతంత్ర